అందరు దేవతలు కూర్చుంటున్నారు పడుకుంటున్నారు నాట్యాలు చేస్తున్నారు రకరకాల భంగిమల్లో మాకు దర్శనమిస్తుంటే నువ్వేమిటాయా ఎప్పుడూ నిలబడే ఉంటావు ఏదో శిక్ష అనుభవిస్తున్నట్టుగా కూర్చోవేమిటి ఏమిటి పడుకోవడం ఏమిటి రవంత విశ్రాంతి తీసుకోవడం ఏమిటి స్వామి అంటే ఏ సరస్సులో దిగబడిపోయి ఏ సంసారం అనే సాగరంలో కూరుకుపోయి ఏ కుచేరుడు పరమ దారిద్ర్యంలో ఉండి స్వామి నన్ను బయటపడై అని ప్రార్థిస్తూ ఉంటాడు ఏ దుశ్శాసన పర్వాలు కలియుగంలో కొనసాగుతూ ఉంటే ఏ దేవి వంటి మహాసాత్వులు స్వామి నువ్వు రక్షించు అని ఏ దేవి ప్రార్థిస్తూ ఉంటుందో ఏ అర్ధరాత్రి అపరాత్రి నేను వెళ్ళి వాళ్ళందరినీ కాపాడాలోని శంఖ చక్రాలు పట్టుకుని సిద్ధంగా నిలబడి ఉంటానయా పడుకుంటే లేచి బయలుదేరడం కష్టం కదా ఎవరికైనా దేవుడికైనా ఎవరో మేలు కొలుపు పడాలి సుప్రభాతం పడాలి లేవాలి బయలుదేరాలి అంతకంటే నిలబడి సిద్ధంగా ఆయుధాలతో సహా ఉంటే వెళ్ళి కాపాడొచ్చు కదా అని నిలబడి ఉంటానయా అనే సమాధానాన్ని స్వామి నా మనస్సులో స్ఫురింపజేశారు శ్రీవేంకటేశ్వర లీలగా